ఇదే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉదయం అందరితో చర్చించి చనిపోయిన ప్రతి వ్యక్తికి ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది పశువులు చనిపోతే యాభై వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా గొర్రెలు కానీ మేకలు కానీ ఇట్లాంటివి చచ్చిపోతే ఐదు వేల రూపాయలు ఈరోజు వాటికి ఇవ్వాలని మేము అనుకున్నాం అదేవిధంగా పంట నష్టం మేటలు పేరడం కానీ వర్షం వల్ల కొట్టుకపోవడం కానీ దాదాపుగా నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాలు నష్టపోయిందని పత్రికలలో మేము చూస్తున్నాం నేను రెవెన్యూ అధికారులకు ముఖ్యంగా కలెక్టర్లకు రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రాంతాల కలెక్టర్లకు రెవెన్యూ సిబ్బందికి వ్యవసాయ శాఖ సిబ్బందికి తక్షణమే గ్రామాలలో పర్యటించి క్షేత్ర స్థాయిలో అంచనా చేసి ఎన్ని ఎకరాలు పంట నష్టపోయింది ప్రతి ఎకరాకు పదివేల రూపాయలు నష్టపరిహారం రైతులకు ఇవ్వాలి అని ప్రాథమికంగా ఈ ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది ఇదే కాకుండా ఇళ్లలో నీళ్ళు వచ్చి నష్టపోయిన వాళ్లకు తక్షణ ఉపశమనం కోసం పర్టికులర్గా బొగ్గలగడ్డ దండ కానీ లేకపోతే రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో కానీ పది పదివేల రూపాయలు నగదు వాళ్లకు ఇది నిజంగా ఏ ఏ మాత్రం కూడా వాళ్ళకి జరిగిన నష్టానికి ఇది వన్ పర్సెంట్ కూడా కాదు కాకపోతే అత్యవసరంగా చేతిలో ఖర్చులోకి ఉండదు కొన్నిసార్లు చాలా కుటుంబాలకు ఎందుకంటే వాళ్ళు రోజువారీగా కష్టపడి సంపాదించుకొని కుటుంబాలను వెళ్ళదీసే వాళ్ళు ఉంటారు అట్లాంటి వాళ్ళకు కూడా తక్షణమే పదివేల రూపాయలలాకి ఈ కుటుంబాలకు కూడా ఇవ్వాలని అత్యవసరంగా ప్రభుత్వానికి నివేదికలు పంపించి అడగాలంటే చాలా ఆలస్యం అవుతుంది దానికోసం కలెక్టర్కి ఖమ్మం కలెక్టర్ ఖాతాలో ఐదు కోట్ల రూపాయలు తక్షణమే కంటింజెన్సీ ఫండ్ కలెక్టర్ గారికి ఇచ్చిన ఎందుకంటే కలెక్టర్ క్షేత్రస్థాయిలో వెళ్ళి అక్కడ ఏదైనా సమస్య చూస్తే అది రెండు లక్షలు ఐదు లక్షలు ఖర్చు పెడితే ఆ సమస్యకు అక్కడ కాలనీకి పెద్ద రిలీఫ్ ఉంటుంది వారి దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళు ప్రపోజల్ పంపించి సెక్రటేరియట్కి పంపించి లో ఒక ప్రొసీజర్ని అడాప్ట్ చేసుకుని ఆ నిధులు మంజూరు చేసుకోవాలంటే పునకాలం కాస్త గడిచిపోతుంది కాబట్టి తక్షణమే ఖమ్మం కలెక్టర్ ఖాతాలో కంటింజెన్సీ ఫండ్ కింద ఒక ఐదు కోట్ల రూపాయలు విడుదల చేసి నేను బయలుదేరిన సూర్యాపేట కలెక్టర్ ఖాతాలో ఒక ఐదు కోట్ల రూపాయలు నేను పెట్టడం జరిగింది ఇంకా ముగ్గురు నలుగురు ఖాతాల్లో సూర్యాపేట మహబూబాబాద్ కొత్తగూడెం ఖమ్మం ఇట్లాంటి కలెక్టరేట్లకు ఐదైదు కోట్ల రూపాయల కంటిన్యూన్సీ ఫండ్ ఆ కలెక్టర్లకు ఇవ్వడం జరిగింది అత్యవసరంగా కలెక్టర్ డిస్క్రిప్షనరీ పవర్ ఎక్కడికైనా కలెక్టర్ పర్యటనకి వెళ్ళినప్పుడు ప్రజలు ఆశిస్తారు కలెక్టర్ గారు వచ్చిందంటే మా సమస్య ఏదో పరిష్కారం అవుతుంది మాకు ఏదో సహాయాన్ని అందిస్తారు కానీ ఆ కలెక్టర్ గారు పోయి ఉత్త చేతులతోనే వస్తే ప్రజలు తీవ్ర నిరాశకులోనే అవుతారు అందుకోసమని కలెక్టర్లను ఆ విధంగా కాకుండా కలెక్టర్లను కూడా ఎక్కడికైనా వెళ్తే సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళకి ఐదు ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో పెట్టడం జరిగింది రెండవది ఇప్పుడు మా కలెక్టర్ గారు చెప్పినట్టు ఇక్కడ సమస్య వచ్చినప్పుడు బ్రిడ్జ్ మీద ప్రజలు చిక్కుకపోయినప్పుడు వరదలో లేకపోతే ఇండ్ల మిద్దె మీద ఉన్నప్పుడు నేషనల్ డిజాస్టర్ నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ వచ్చేంత వరకు ఆగాల్చి వస్తుంది సో కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడితే మినిమం ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటలు అవుతుంది వాళ్ళు వెనక్కి రావడానికి అందుకే ప్రభుత్వం స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకున్నది నేషనల్ లెవెల్లో ఎట్లయితే డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఉంటుందో స్టేట్లో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా సిమిలర్ లైన్స్లో స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలని ఒక ఎనిమిది యూనిట్లను ప్రతి యూనిట్లో వంద మంది ఉండే విధంగా వాళ్ళ దగ్గర పూర్తి స్థాయిలో సామాగ్రి అంటే బో బోట్లు కానీ ఇతర సామాగ్రి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా రాష్ట్రం నలుమూలలా ఎనిమిది ప్రాంతాలలో వాళ్ళు ఉంటే ఎక్కడ ఏదైనా సంఘటన జరిగినప్పుడు నెక్స్ట్ మినిట్ వాళ్ళు అక్కడికి రీచ్ అయ్యే విధంగా అక్కడికి చేరుకునే విధంగా రాష్ట్రంలో ఎనిమిది ప్రాంతాలలో ఈ ఫోర్స్లను కూడా మనం పెట్టాలని ఈరోజు నిర్ణయం తీసుకున్నాం